నమస్కారం మిత్రులారా. మనలో చాలామంది రోజూ ఎన్నో పనులతో బిజీగా ఉంటాం కదా. కాని ఒక్క క్షణం ఆగి ఆలోచిస్తే మనం నిజంగా సంతోషంగా ఉన్నామా? సరే, ఈరోజు మనం స్వేచ్ఛగా ఆనందంగా జీవించడానికి ఒక కొత్త, చాలా అందమైన దారి గురించి తెలుసుకుందాం. మనల్ని మనం ఎప్పుడైనా ఈ ప్రశ్న వేసుకున్నామా? మనం కేవలం పనులతో నిండిపోయి ఉన్నామా, లేక నిజంగా స్వేచ్ఛగా ఉన్నామా? ఈ ప్రశ్నకు సమాధానం కోసం ఒక చిన్న కథ విందామా? ఇది రవి కథ. ఈ కథలో మనందరికీ ఒక మంచి పాఠముంది. బయటకు చూస్తే రవి లైఫ్ సూపర్ హిట్ అన్నమాట. డబ్బు, పేరు, సక్సెస్ అన్నీ ఉన్నాయి. కాని తన లోపల మాత్రం ఏదో తెలియని వెలితి. తన జీవితం ఒక సూపర్ ఫాస్ట్ ట్రైన్లాగా అనిపించేది. ట్రైన్ చాలా వేగంగా వెళ్తోంది, కాని తను వెళ్లాలనుకున్న స్టేషన్కి కాకుండా ఇంకెట్టో వెళ్ళిపోతోంది. అసలు నేను కోరుకున్న జీవితం ఇదేనా అని తనలో తానే మదనపడ్డాడు. అంత సక్సెస్ ఉన్నా కూడా ఈ చిన్న ప్రశ్న రవిని ప్రతిరోజూ ఇబ్బంది పెట్టేది. అది ఎలా ఉంటుందంటే, మనం కొత్త చెప్పులు వేసుకున్నప్పుడు అందులో ఓ చిన్న రాయి ఇరుక్కుంటే ఎలా ఉంటుంది? అడుగు తీసి అడుగు వేయలేం కదా. అలాగే తను వేస్తున్న ప్రతి అడుగు సరైనదేనా అనే ఈ ప్రశ్న పదే పదే గుర్తుచేసేది. చూడండి, ఈ ప్రశ్న ఇంకొంచెం లోతైనది. రవి చాలా కష్టపడి పనిచేస్తున్నాడు. కాని దేనికోసం? తన జీవితానికి ఒక స్పష్టమైన దారి లేదని అతనికి నెమ్మదిగా అర్థమైంది. ఇదెలా ఉందంటే, మనం స్కూల్లో ఉన్నప్పుడు మనకి అస్సలు ఇష్టంలేని సబ్జెక్ట్ ఒకటుంటుంది కదా, దానికోసం రాత్రింబవళ్లు కష్టపడి చదివి ఎగ్జామ్ రాస్తాం. మంచి మార్కులు కూడా వస్తాయేమో. కాని ఆ చదువు వల్ల మనసులో ఎలాంటి ఆనందముండదు. రవికి కూడా తన కష్టమంతా అలానే అనిపించింది. అప్పుడే అతనికి ఒక ముఖ్యమైన విషయం తెలిసింది. అతను పనులను చాలా వేగంగా, చాలా బాగా చేస్తున్నాడు. కానీ అతను కేవలం ఒక మంచి మెషీన్లా పనిచేస్తున్నాడు, అంతే తప్ప స్వేచ్ఛగా జీవించడం లేదు. పనులను పూర్తి చేయడం వేరు, జీవితాన్ని మనస్ఫూర్తిగా ఆస్వాదించడం వేరు అని ఆ క్షణంలో గ్రహించాడు. అంతే, ఆ క్షణంలో రవికి అంతా అర్థమైపోయింది. తన బిజినెస్ ఒక సూపర్ మెషీన్ లాంటిదని. కాని ఇప్పుడు తను డిజైన్ చేసుకోవాల్సింది ఒక మెషీన్ని కాదు, ఒక అందమైన జీవితాన్ని అని. ఇది అతని జీవితంలో ఒక పెద్ద టర్నింగ్ పాయింట్. ఇక్కడి నుంచే అసలు కథ మొదలైంది. సరే, మరి రవి తన ఆలోచనలని పూర్తిగా ఎలా మార్చుకున్నాడు? అన్నీ సెట్టయ్యాక చూద్దాంలే అనే మాట నుండి ఇప్పుడే నా జీవితాన్ని డిజైన్ చేసుకోవాలి అనే పట్టుదలకి ఎలా వచ్చాడో చూద్దామా?
ఇక్కడ తేడా చాలా సింపుల్. పాత ఆలోచన ప్రకారం మనం జీవితాంతం కష్టపడి పనిచేస్తే ఎప్పుడో రిటైర్ అయ్యాక ఫ్రీడమ్ వస్తుంది. కానీ ఈ కొత్త ఆలోచన ఏంటంటే, మనం కోరుకున్న జీవితాన్ని ముందుగా డిజైన్ చేసుకుంటే ఆ స్వేచ్ఛ, ఆ ఆనందం ప్రతిరోజూ మనతోనే ఉంటాయి. అంటే స్వేచ్ఛ అంటే మన పనులన్నీ వేరే వాళ్ళకిచ్చేసి ఖాళీగా ఉండటం కాదనమాట. ఊహించుకోండి, మన జీవితం ఒక చిన్న పడవలాంటిది. దానికి మనమే కెప్టెన్. ఆ పడవని మనకి నచ్చిన వైపు, మనకిష్టమైన చోటికి తీసుకెళ్లగలగడమే నిజమైన స్వేచ్ఛ. సరే, మరి తన జీవితాన్ని డిజైన్ చేసుకోవడానికి రవి ఏం చేశాడో తెలుసా? ఒక సింపుల్ టెక్నిక్ వాడాడు. అతను ఈ పని ఎలా చెయ్యాలి అని అడగడం ఆపేసి, ఈ పనిని నాకన్నా బాగా ఎవరు చేయగలరు అని అడగటం స్టార్ట్ చేశాడు. అంతే, ఈ చిన్న మార్పుతోనే పెద్ద మ్యాజిక్ జరిగింది. చూశారు కదా రవి వేసుకున్న ప్రశ్నలు. తను అన్నీ నేనే చెయ్యాలి అనే భారాన్ని మెల్లిగా దించేసుకున్నాడు. బిజినెస్ దగ్గర్నుంచి ఇంటి పనుల వరకు, చివరికి తనని తాను మెరుగుపర్చుకోవడానికి కూడా సహాయం తీసుకోవడానికి వెనుకాడలేదు. సరైన వాళ్లని కనుక్కున్నాక రవి వెంటనే యాక్షన్లోకి దిగాడు. వారానికి మూడు రోజులే పని అని ఫిక్స్ అయ్యాడు. తన కంపెనీకి ఒక సీఈఓని పెట్టాడు. అంతేకాదు, కొత్త విషయాలు నేర్చుకోవడానికి, తనని తాను అర్థం చేసుకోవడానికి ఒక మెంటార్షిప్ గ్రూప్లో జాయిన్ అయ్యాడు. చివరికి ఒక ఇరవై ఒక్క రోజుల బ్రేక్ కూడా తీసుకున్నాడు, కేవలం నేర్చుకోవడానికి. సరే, ఇన్ని మార్పులు చేసుకున్నాడు కదా, మరి ఫైనల్గా రవి జీవితం ఎలా మారింది? రిజల్ట్ ఏంటో చూడ్డామా? అద్భుతమేంటంటే అతని బిజినెస్ ఇంకా బాగా పెరిగింది. కాని అంతకన్నా ముఖ్యమైన విషయం ఒకటి జరిగింది. అతని జీవితం ఊపిరి పీల్చుకోవడం మొదలుపెట్టింది. ఎలాగంటే, చాలా రోజుల ఎండ తర్వాత మొదటి వానచినుకు నేలని తాకినప్పుడొచ్చే మట్టివాసనలా అతని జీవితం తాజాగా కొత్తగా మారింది. అంటే తను ఇప్పుడు కేవలం సక్సెస్ఫుల్ పర్సన్ మాత్రమే కాదు, తన మనసుకి తను చేసే పనికి ఒక కనెక్షన్ దొరికింది, ఒక క్లారిటీ వచ్చింది. ప్రతి క్షణాన్ని ఆస్వాదించడం నేర్చుకున్నాడు. అప్పుడు కలిగే ఫీలింగ్ ఉంటుంది చూశారా, అదే పరిపూర్ణత. సో ఈ మొత్తం కథ నుండి మనం నేర్చుకోవాల్సిన లెసన్ ఏంటి? అదేంటంటే, మన జీవితం ఒక తెల్ల కాగితం లాంటిది. దాన్ని మనకు నచ్చినట్టుగా ఒక అందమైన పెయింటింగ్లాగా మనమే గీసుకోవచ్చు. చూడండి, ఎవరు అనే ఈ ఒక్క చిన్న మాటతో మనం కేవలం బిజినెస్ మాత్రమే కాదు, ఒక అందమైన జీవితాన్ని నిర్మించుకోవచ్చు. సరైన మనుషులు తోడుంటే చాలు, మన లైఫ్ని మనకి నచ్చినట్టుగా మార్చుకోవచ్చు. ఒకసారి ఇలా ఆలోచించి చూడండి, మన వారాన్ని చేయాల్సిన పనుల లిస్టుతో కాకుండా మనం ఎలా ఫీల్ అవ్వాలనుకుంటున్నామో ఆ ఫీలింగ్స్తో డిజైన్ చేసుకుంటే ఎలా ఉంటుంది? ఈ వారం నేను ప్రశాంతంగా ఉండాలి, సంతోషంగా గడపాలి అని అనుకుంటే చాలు, పనులు అవే సర్దుకుంటాయి.
సరే, ఇప్పుడు చివరిగా మనల్ని మనం వేసుకోవాల్సిన ప్రశ్న. మనం కోరుకున్న ఈ వారాన్ని నిజం చేసుకోవాలంటే మన జీవితంలోకి ఎవరు రావాలి? మనకు ఎవరు సహాయం చేయగలరు? వాళ్ళు ఫ్రెండ్స్ కావచ్చు, టీచర్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఒక్కసారి ప్రశాంతంగా ఆలోచించండి.
మన జీవితాన్ని డిజైన్ చేసుకోవడమనేది ఒక్కరోజులో అయిపోయేది కాదు. అదొక అందమైన ప్రయాణం. ప్రతిరోజూ ఒక చిన్న అడుగు, అంతే. మనం కోరుకున్న ఆనందం, స్వేచ్ఛ మనల్ని తప్పకుండా చేరుకుంటాయి. గుర్తుంచుకోండి, రోజూ కొంచెం నేర్చుకోవడం ఒక్కరోజు పెద్ద విజయాన్ని అందిస్తుంది.